Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళంతా, నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత తుఫాన్ వచ్చిన తర్వాత చెట్లు తొక్కినాం కదా, అప్పుడు రావడమే చేనుకి, మళ్ళీ ఇంతవరకు రాలేదు. ఈ రోజు అయితే మిరప తోటకు వచ్చాము కలుపు తీయడానికి. ఇదంతా నాగలు తోలారు ఫ్రెండ్స్. నాగలంటే ఇంకా వీటితో ఇంకా మనకి పాటలు అంటే అరకలు అలాంటివి ఉంటాయి కదా, తోలటం అవసరం లేదనమాట. ఇంకా అంత అయితే తోలేసి అయిపోయింది. తోట ఎట్లా ఉందో మీకు అయితే చూపిస్తాను. అయితే కలుపు కొంచెం ఇటు తక్కువగానే ఉంది, అటువైపు వేప చెట్టుకి వెళ్ళి బాగుందనమాట. ఇకైతే వెళ్తున్నాను అటు తీయడానికి. చేను చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. కొన్ని చోట్ల అయితే మిరపకాయలు కోస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. మాకైతే ఇంక ఇప్పుడే స్టార్ట్ అనమాట, పండినాయి. ఇదిగోండి తోట మొత్తం ఎలా ఉంది. అదిగోండి అమ్మ అటు పక్క కలుపు తీస్తుంది. మొన్నే నీళ్ళు పెట్టారు తోటకైతే, కొంచెం మెత్తగా ఊడొస్తుంది అని చెప్పేసి కలుపు ఇంకా నడిచి తీయడానికి అయితే వచ్చాము. సండే రోజు అనమాట ఇది కూడా వచ్చింది చేనుకి. ఇదిగోండి అక్కడక్కడ కాయలు పండినాయి. చర్చికైతే వెళ్ళేసి వచ్చి ఇంకా భోజనం చేసి చేనుకైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి కలుపు తీయాలి, చిన్నగా నడవాలన్నమాట, ఎందుకంటే కొమ్మలు తీయమని భయం. ఎంత కష్టపడి చేసింది దీనికోసమే కదా, చిన్నగా అయితే పోవాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీతో మాట్లాడతాం, ఓకేనా? అయిపోయింది ఫ్రెండ్స్. ఇగోండి మా చేలో అయితే మోటార్ లేదు. ఓ అక్కడి నుంచి అంట మొన్న నీళ్ళు పెట్ట మా అమ్మ ఇప్పుడు దాకా అదే చెప్తుంది. మా అమ్మ చెప్పేటప్పుడు వీడియో తీయలేదు. మోటార్ ఉందని చెప్పారు కానీ తీరా మోటార్ లేదు. మొన్న కాలువ వచ్చినప్పుడేమో ఇంకా చాలా దూరం ఉంటుంది. ఓ వేప చెట్టు కనిపిస్తుంది చూడండి సరా, అక్కడంట. రైతుల కష్టం ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, మామూలుగా అనుకుంటున్నారు. ఎంత మనకి చేతిలో ఈ టైంలో ఇలా రావాలంటే నీళ్లు పెడితేనే. చూడండి కలుపు చూడండి ఎలా ఉందో. మనం వేసిన టమాటాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్ చెట్లు, 2 టమాటాలు అయితే పండాయి. ఫస్ట్ కాపు ఇంకోండి కలుపు ఇట్లా తోలుంది ఫ్రెండ్స్. చేను నాగలేసారు, ఇట్లా బోధ ఎక్కిద్ది అనమాట. కలుపు తీయాలి. ఓకేనా ఫ్రెండ్స్, సాయంకాలం 4:30 అట్లా అయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. పాప కూడా వచ్చింది, ఇంటి దగ్గర పని కూడా ఉంది కదా, కొంచెం దూరం అయితే కలుపు తీస్తాను, చూపిస్తాను చూడండి. అదిగోండి అమ్మ నుంచి ఉంది కదా, అక్కడ వరకు అయితే కలుపు తీస్తాను. పాప అదిగోండి బండి రోడ్డు మీద ఉంది చూడండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్.
భలే పచ్చంగా ఉంది కానీ మబ్బులు పట్టినాయి.
నిలబడరంటే.